మారుతున్న జీవన విధానం, పెరుగుతున్న అనారోగ్య సమస్యలు మానవాళికి సవాల్ విస్తున్నాయి. శారీరక వ్యాయామంతో కొంతవరకైనా అనారోగ్య సమస్యలు దరిచేరకుండా జాగ్రత్త పడొచ్చంటున్నారు వైద్య నిపుణులు. ఫిట్నెస్ పై అవగాహన కల్పించడానికి నెక్లెస్ రోడ్లో మారథాన్ నిర్వహించారు. టెన్ కే రన్లో చాలామంది ఔత్సాహికులు పాల్గొన్నారు. బహుమతులు కూడా ప్రదానం చేశారు. హైదరాబాద్ రన్నర్స్ సొసైటీ ఆధ్వర్యంలో ఎన్డీఎంసీ ఆధ్వర్యంలో హైదరాబాద్ మారథాన్ పదమూడవ ఎడిషన్ ఆదివారం లాంఛనంగా స్టార్ట్ అయింది. నెక్లెస్ రోడ్ పీపుల్స్ ప్లాజా నుంచి గచ్చిబౌలి బాలయోగి స్టేడియం వరకు ఈ మారథాన్ కొనసాగింది. కపుల్ మారథాన్ను జెండా ఊపి హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి ప్రారంభించారు. మారథాన్లో వివిధ దేశాలకు చెందిన రన్నర్లు కూడా పాల్గొన్నారు. ప్రతి ఏడాది నిర్వహించే ఈ మారథాన్ ఫిట్నెస్ అవేర్నెస్ పెంచేందుకు దోహదం చేస్తుందని చెప్పుకొచ్చారు. దేశంలోనే అతిపెద్ద రెండో మారథాన్గా ఇది నిలుస్తుందన్నారు.